దశాబ్దాలుగా ఎదురుచూస్తున్న శాతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ కళాశాలను యూనివర్సిటీ కేంద్రంగా కాకుండా హుస్నాబాద్లో నెలకొల్పడంపై సర్వత్రా వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఇటీవల పెద్దపల్లిలో నిర్వహించినటువంటి సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శాతవాహన యూనివర్సిటీకి ప్రభుత్వం ఇంజనీరింగ్ కళాశాలను, లా కళాశాలను మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆ హామీ మేరకు సోమవారం ప్రభుత్వం ఉత్తర్వులు జారీ అయ్యాయి.
జిల్లాలో ప్రస్తుతమున్న ఇంజనీరింగ్ కళాశాలలన్నీ ప్రైవేట్ యాజమాన్యంలోనే నడుస్తున్నాయి. శాతవాహన యూనివర్సిటీకి ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాలను మంజూరు చేయాలని విద్యార్థి సంఘాలు ఎన్నో ఏళ్లుగా డిమాండ్ చేస్తున్నాయి. ప్రస్తుతం జారీ అయిన ఉత్తర్వుల్లో ఇంజనీరింగ్ కళాశాలను యూనివర్సిటీలో కాకుండా హుస్నాబాద్లో నెలకొల్పనున్నట్టు పేర్కొన్నారు. హుస్నాబాద్ శాతవాహన యూనివర్సిటీ పరిధిలోనే ఉన్న ఆ నియోజకవర్గం ముఖ్యంగా మండల కేంద్రం సిద్దిపేట జిల్లాలో ఉన్నాయి. హుస్నాబాద్ నియోజకవర్గంలో మంత్రి పొన్నం ప్రభాకర్ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆ నియోజకవర్గంలో 7 మండలాలుండగా 2 మండలాలు హన్మకొండ జిల్లాలో, 2 మండలాలు కరీంనగర్ జిల్లాలో, 3 మండలాలు సిద్దిపేట జిల్లాలో ఉన్నాయి. శాతవాహన యూనివర్సిటీలోనే ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల నెలకొల్పితే విద్యార్థులకు అనువుగా ఉంటుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. జిల్లా కేంద్రంలో కళాశాల ఉంటే విద్యార్థులకు వసతి సౌకర్యం దొరకడం సులువవుతుంది. హుస్నాబాద్లో కళాశాల ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో అక్కడ సీటు పొందే విద్యార్థులకు వసతి, రవాణా తదితర సమస్యలు ఎదురవుతాయనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. యూనివర్సిటీలో 200 ఎకరాల స్థలం అందుబాటులో ఉంది. విద్యార్థులకు హాస్టల్ వసతి ఏర్పాటు చేసే వీలుంటుంది. కరీంనగర్ ప్రజల చిరకాల కోరికైన ఇంజనీరింగ్ కళాశాలను శాతవాహన యూనివర్సిటీల్లోనే ఏర్పాటు చేయాలని, అధికారం ఉంది కదా అని సిద్దిపేట జిల్లాలోని హుస్నాబాద్కు తరలించి అక్కడే ఏర్పాటు చేస్తే చూస్తూ ఊరుకునేదే లేదని విద్యార్థి సంఘాల నేతలు హెచ్చరిస్తున్నారు. యూనివర్సిటీకి లా కళాశాలతో పాటు ఇంజనీరింగ్ కళాశాల మంజూరు చేసి లా కళాశాల ఇక్కడ, ఇంజనీరింగ్ కళాశాల హుస్నాబాద్లో ఎలా ఏర్పాటు చేస్తారని ప్రశ్నిస్తున్నారు. ఉమ్మడి జిల్లా పరిధిలోని Congress ఎమ్మెల్యేలంతా దీన్ని వ్యతిరేకించి కరీంనగర్లో కళాశాల ఏర్పాటు చేసేందుకు కృషి చేయాలని, లేదంటే ప్రజల్లో దోషులుగా నిలుస్తారని విమర్శిస్తున్నారు. ఇప్పటికే ప్రభుత్వం హుస్నాబాద్లో ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేస్తామని ప్రకటించడంపై విద్యార్థులు, విద్యార్థి సంఘాలు వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నాయి. కరీంనగర్లో ఇంజనీరింగ్ కళాశాల కోసం పోరాటం చేస్తే అధికార బలముందని ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే న్యాయస్థానాన్నైనా ఆశ్రయించి ఇక్కడే కళాశాల ఏర్పాటయ్యేలా చూస్తామంటున్నారు.
యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాలను హుస్నాబాద్లో ఏర్పాటు చేయడాన్ని విద్యార్థులు, జిల్లా ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. ఇప్పటికైనా ఈ నిర్ణయాన్ని ప్రభుత్వం మార్చుకోవాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. కరీంనగర్ జిల్లాలో 6 ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలున్న నేపథ్యంలో ఇక్కడే ప్రభుత్వ కళాశాలను ఏర్పాటు చేయాలని మంత్రులు పొన్నం ప్రభాకర్, దుద్దిళ్ల శ్రీధర్బాబు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉమ్మడి జిల్లాకు చెందిన శాసనసభ్యులు ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాలను యూనివర్సిటీ ఆవరణలోనే ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాలు కోరుతున్నాయి. లేని పక్షంలో తాము ఆందోళన బాట పట్టాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాయి.